సిద్దిపేట జిల్లా గజ్వెల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ ఆధ్వర్యంలో శుక్రవారం రాత్రి జర్నలిస్టులకు సన్మానం కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న గజ్వెల్ మార్కెట్ కమిటీ చైర్మన్ నరేందర్ రెడ్డి వైస్ చైర్మన్ సత్తార్ ఖాన్ గాడిపల్లి భాస్కర్ మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి వారితే జర్నలిస్టులని వారి సేవలు మరవలేనివని ప్రతిక్షణం ప్రజా శ్రేయస్సు కోరుతూ ప్రజలకు ఉపయోగపడే వార్తలను అందిస్తున్న జర్నలిస్టులను సత్కరించడం సంతోషంగా ఉందని అంతర్జాతీయ జర్నలిస్టు డే సందర్భంగా జర్నలిస్టులకు సన్మానించే కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో గజ్వల్ మస్జిద్ కమిటీ అధ్యక్షుడు సయ్యద్ మతిన్ డాక్టర్ వహీద్ గజ్వల్ ప్రజ్ఞాపూర్ మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్ గజ్వల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్ కాంగ్రెస్ నేతలు గాడిపల్లి అనూప్ షారుఖ్ జానీ ఉప్పల ప్రవీణ్ గాడిపల్లి శ్రీనివాస్ చారి తదితరులు పాల్గొన్నారు 네. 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 چلو ابے تو ذرا بات کروا دے اوسا نہ جنہ دے بیٹے بندربنگا کوئی چیز نہ دےنا پترکہ پر بھی پیڈیا امادی ہو سوشل میڈیا اور چینلز اندی پترکہ لا వారికి వాల్ డే జర్నలిస్ట్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మొట్టమొదటిసారిగా నిన్ననే పదవి బాధ్యత చే మన గజ్జల్ మార్కెట్ చైర్మన్ అయినటువంటి జనార్జన్ రెడ్డి గారికి అలాగే వైస్ చైర్మన్ అయినటువంటి సర్దార్ ఖాన్ గారికి మరియు ఇక్కడికి చేసినటువంటి జహూర్ మరియు ఎక్బర్పతి మరియు మన కాంగ్రెస్ నాయకులకు రాములు గారికి మరియు గారికి మొన్ననే డైరెక్టర్గా ఎందుతున్న డాక్టర్ మహీద్ గారికి ఈరోజు గతంలో నేను ఐదు సంవత్సరాలుగా జరుగుతున్నాను సెట్మెంట్గా పచ్చాలలో కూడా ఈ జర్నలిస్ట్ అయితే పుష్పలో విజయవంతంగా జరుపుకుంటుంది ఎందుకంటే ఐదు ఒక సంవత్సరం పొడుగున ప్రతి అంశాన్ని అక్కడ ప్రభుత్వానికి ప్రజలకు భారతీగా ఉన్నటువంటి ఈ యొక్క జర్నలిస్ట్గా సేవ అనేది నిజంగా ఇది ఊహించడానికి సేవ ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు చట్టము పోలీసు రెవెన్యూ ఇవన్నీ చేసే పని ఒకే ఒక జర్నలిస్ట్ చేసే పని ఈరోజు ప్రజలకు ప్రతి విషయంలో కూడా పొద్దున వాళ్ళకు అసలు చెరువు అనేదే లేదు ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు వాళ్ళు శ్రమించి ప్రతి విషయాన్ని ప్రజలకు చేయవేసే ఒక నిరంతర ప్రక్రియ ఈ యొక్క జర్నలిస్ట్గా వీళ్లకు ఎంత మనము విలువ ఇచ్చినా కానీ తక్కువనే సమాజంలో వీళ్ళ లేకుండా ప్రతి ఇష్యూ మీద ప్రజలకు ఏమేమి అన్యాయం జరుగుతుంది ఏమేమి ఇక్కడ చట్టాలలో ఏమేమి దుసుకులు ఉన్నాయి ప్రభుత్వాధికారులు ఏమేమి చేస్తున్నాయి పత్రికా విలేకరుల పట్టణంలో మాజీ ముఖ్య మా నాయకుడు వరే భాస్కర్ అన్న గారి నాయకత్వంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మా వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన అధ్యక్షులు ఒంటే నరేందర్ రెడ్డి గారు ఇక్కడ రావడం జరిగింది అలాగే ఇక్కడ విశేషణటువంటి ప్రతి పత్రికా రిపోర్టర్లకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈరోజు ప్రజాస్వామ్యంలో రాఘో స్తంభమైనటువంటి పత్రిక ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాబడుతుంది ఈరోజు అధికార పక్షమే ఏ విధంగా వెళ్ళాలి ఏ విధంగా చేయాలి మా దేశ తప్పులను ఈరోజు ఎట్లాగట్టే ఒక వ్యవస్థ ఉందంటే అది కేవలం ఈరోజు ఎన్నో అక్రమాలను బయట ఈ సందర్భంగా మిమ్మల్ని గౌరవించడం అనేది ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ జర్నలిస్ట్ అంటూ మీ ఒక రోజు ఉండటం అనేది ఆహ్వానించదగ్గ పరిణామము కాబట్టి

మాది మా పిల్లల ఒక ఆరాటం కూడా ఎక్కువ డబ్బులు కుట్టుకొచ్చి వాస్తవంగా ఫస్ట్ ప్రజలు తెలుపుకుంటూ ఫస్ట్ ఆయన అరేంజ్ చేసిన ఆయన తెలుపుకుంటూ నా తరఫున నాకు మీరు నాకు ముఖ్యంగా ఏంటంటే నేను వేరే చెప్పిన కొత్తగా దాన్ని కంపెనీ వాస్తవంలో గా పిఎస్ఏ చేసిన నేను దీంట్లో సలహా సూచనలు అందరు ఇచ్చి మీ అందరి ఆశీర్వాదాలతో నన్ను ముందుకు తీసుకెళ్తారని ఏదన్నా ఉంటే కొన్ని తెలిసింది చేయలేక తప్పులు చేస్తే కూడా పత్రికంగా అది ముసలు పెట్టాడరా అన్నిటికీ నేను సిద్ధాను ఎత్తనా మీరు సలహా తీయాలా ఏదైనా చెప్పిన బెదవంత చెప్పిన సలహాలు ఇస్తారని అది ఆశిస్తూ ఇంత సంతోషమైన అవకాశాన్ని నాకు భాస్కరంగా కల్పించు కల్పించిన సంతోషం జరుపుకుంటూ తర్వాత ధన్యవాదాలు